జులై ఇరవై ఒకటి మనకి ఆదివారము, అలానే కాకుండా గురు పౌర్ణమి అండి. ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చి పడుతుంది. ఇరవై నాలుగు గంటల్లో కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. మీకు కావలసినంత సంపద సొంతం అవుతుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఇది వెయ్యండి. మనకి ఏంటంటే జులై ఇరవై ఒకటవ తేదీ ఆదివారము గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, శక్తివంతమైనదిగా కూడా పండితులు చెప్తున్నారండి. నార్మల్గా ఏంటంటే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారు బాగా ఇష్టపడేటువంటి రోజు కాబట్టి ఈరోజు బియ్యంతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకి తప్పక విశేష ఫలితం కలుగుతుంది. బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల మనకి అదృష్టం ఇరవై నాలుగు గంటల్లోనే పడుతుందని చెప్పవచ్చు. అంటే ఇరవై నాలుగు గంటల్లో కోట్లు మిమ్మల్ని వస్తాయి, మీ దగ్గరకు వస్తాయండి. అంటే ధన దాన ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడానికి, వాటికి ఉన్నటువంటి ధనం రావడానికి ఉన్న సమస్యలు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ పరిహారాన్ని గురు పౌర్ణమి రోజు తిథి రోజున ఆచరించండి. నార్మల్గా గురు పౌర్ణమి అంటే గురువులను మనం పూజించుకునేటువంటి రోజుగా పరిగణిస్తాం. అలానే కాకుండా ఏంటంటే గురువు మన మొదటి దైవం. అంటే గురువు మనకి పాఠాన్ని నేర్పించేటువంటి వాడు. అలానే కాకుండా ఏంటంటే గురువు బలం కోసం కూడా మనం పరిహారాలు చేస్తుంటాము. గురువు యొక్క అనుగ్రహం కోసం కూడా పరిహారాలు చేస్తుంటామండి. మానవ జీవితంలో గురు బలం లేకపోతే మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ కాదు. అలానే ఎప్పుడైతే గురు అనుగ్రహం ఉంటుందో, గురు బలం మనకు ఉంటుందో అప్పుడు మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ ఉంటుంది. మంచి విజయం అనేది మనం సాధించగలుగుతామండి. అందువలన ఏంటంటే ఈరోజు వీలైనంత వరకు కూడా మీరు దానం చేయండి. దానం చేయటం వలన గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. కొన్ని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల గురుగ్రహం అనుగ్రహం అనేది మీకు చక్కగా కలుగుతుంది. గురుబలం అనేది మీ తోడుగా ఉంటుంది. అందువలన ఇలా ఆచరించండి. నార్మల్గా ఈరోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. గుప్పడు బియ్యాన్ని దానం చేయడం వలన ఏంటంటే మనకి అద్భుత ఫలితం అనేది కలుగుతుంది. జీవితంలో ఏ గ్రహం బలంగా లేదో ఆ గ్రహం బలపడడానికి కూడా అవకాశం ఉంటుంది. బియ్యం దానం చేయడం వలన ఏంటంటే మనకి చక్కని యోగం ప్రాప్తిస్తుంది. బియ్యం దానం చేయడం వల్ల మనకి డబ్బు కొరత ఉండదు. బియ్యం దానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పి చెప్తున్నారండి. మనం ఏంటంటే కిలో బియ్యం దానం చేస్తే ధనానికి ఎప్పుడు లోటు ఉండదని చెప్పి చెబుతూ ఉంటారు. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే బియ్యాన్ని దానం చేస్తారో వారికి అంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. అలానే కాకుండా ఎప్పుడు తిండి బట్టకు కొరత లేకుండా సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలానే అమ్మవారి అనుగ్రహం పొందడానికి కూడా మనకి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఈ రోజు గురు పౌర్ణమి రోజున ఏమిటి అంటే గుళ్ళో కానీ లేక ఎవరికైనా సరే పేదవారికి కానీ కొంత బియ్యాన్ని కానీ ఒక అర కేజీ బియ్యాన్ని కానీ దానం చేసి చూడండి. ఈ విధంగా దానం చేసినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు అదృ మిమ్మల్ని అదృష్టం వరిస్తుందని చెప్పడం ఖాయమండి. అందువలన ఏంటంటే దానం ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మీరు బియ్యం దానం చేయకపోతే ఒక ఇద్దరికైనా సరే అన్నదానం చేయండి. అలా దానం చేయడం వల్ల కూడా మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలానే మంచి శుభాలను కూడా మీరు ఆశించగలుగుతారు. అందువలన ఈ విధంగా అయినా సరే ప్రయత్నించి చూడండి. అనంతరం వచ్చేసి మీరు బియ్యం దానం చేయటం వల్ల బియ్యానికి ఎప్పుడూ కూడా కొరత ఉండదు. అలానే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా అన్నానికి కొరత లేకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావింపబడుతుంది. అంద అందం దానం చేయడం, బియ్యం దానం చేయడం ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చేస్తుంటాం. పూర్వకాలంలో పూర్వీకులు బస్తాడు బియ్యాన్ని దేవాలయాలకు కానీ అలా దానం చేస్తూ ఉండేవాళ్ళండి. అలా కాకుండా లేని వారికి కూడా దానం చేసేవారు. దేవాలయానికి బియ్యం దానం చేస్తే దేవాలయాల్లో అన్నదానం చేస్తారు కాబట్టి ఆ పుణ్యమంతా కూడా మనకి కలుగుతుందన్న భావన అప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళల్లో ఉంటుంది. అందువలన ఇప్పటికీ కూడా అన్నం వండి కూడా దానం చేస్తారు, లేక బియ్యాన్ని కానీ దానం చేస్తుంటారండి. ఎలా చేసినా సరే ఫలితం అనేది బాగా ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినటువంటి రోజున ఈ విధంగా కనుక చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కోరిన కోరిక తీరుతుంది. చక్కని యోగం కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుందండి. ఇలా కూడా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అనంతరం వచ్చి ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఆ బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువు పెట్టి చూడండి. అలా గనక మీరు చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుత ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. పూర్వకాలంలో పూర్వీకులు బియ్యం డబ్బాలో బియ్యం దా డబ్బులు డబ్బులు దాచేవాళ్ళని. డబ్బు దాస్తే బియ్యంకి కొరత ఉండదని, తిండికి కొరత ఉండదని చెప్పి చక్కగా ఉండడానికి కూడా పరిహారం బాగా పనిచేస్తుందని చెప్పి మనకి భావన ఉండేది. అలానే కాకుండా దాచిన డబ్బును అలానే ఉంచకుండా పిల్లలకి ఇచ్చేవాళ్ళు, కావాల్సినప్పుడు డబ్బులు తీసుకుని వారి అవసరానికి ఈ వస్తువులు తెచ్చుకునేవారు, ఇలా చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి స్థితిగతుల ప్రకారం కూడా బియ్యం డబ్బాలో ఏది పెట్టుకోరు. కొంతమంది బియ్యం ప్లాస్టిక్ డబ్బాల్లో వేస్తుంటారు. కొంతమంది బియ్యం ఎప్పుడు కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టకూడదు. మీరు బస్తాలో అలా ఉంచుకున్నా పర్లేదు, కానీ బియ్యాన్ని ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టకూడదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అలానే కాకుండా ఏంటంటే బియ్యం డబ్బాలో పోసి పెట్టుకుంటే చాలా మంచిది. స్టీల్ డబ్బాలు అలా పోసుకోవటం వలన అద్భుత ఫలితం కలుగుతుంది. మన పూర్వకాలంలో పూర్వీకులు మాత్రం బస్తాల్లో అలానే ఉంచేవారు, బియ్యాన్ని తీసేవాళ్ళు కాదండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మనం ఇంటిలో ఉండేటువంటి బియ్యం పౌర్ణమి తిథి రోజున ఈ వస్తువులు వేయడం వలన ఏంటంటే మనకి చక్కని యోగం కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి యోగం కలుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం కలుగుతుంది. అదృష్ట ద్వారం తెరుచుకుని లోటు లేకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందండి. మీరేం చెయ్యాలి అంటే ఒక పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ వస్త్రం తీసుకుని దానిలో ఆ వస్త్రంలో ఏంటంటే రెండు పసుపు కొమ్ములు, వక్కలు, పదకొండు రూపాయలు పెట్టి మూట కట్టండి. ఇలా చేసిన తర్వాత మూటను పవిత్రంగా భావించండి. మూటను పరమ పవిత్రంగా భావించండి. అలా చూసినటువంటి మూటను మీరు దీపం ధూపం చూపించుకుని ఆ మూటను తీసుకువెళ్ళి మీ బియ్యం పెట్టేటువంటి ప్లేస్లో పెట్టండి. ఇలా పెట్టి వదిలేయండి. ఇప్పుడు ఈ పౌర్ణమికి పెడితే మీరు ఆ మూటను మళ్ళీ పౌర్ణమికి చక్కగా ఏంటంటే తీసేయాలండి. అలా తీసేసిన డబ్బుల్ని ఏంటంటే ఎవరికైనా సరే దానం చేయొచ్చు. ఆ డబ్బును మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ పసుపు కొమ్ముల్ని మనం ఎక్కడైనా సరే పారే నీటిలో కానీ పడవేసుకోవచ్చండి. మనం వాడుకోకూడదండి. మనకి తిండికి కొరత ఉండకూడదని, బాగుండాలని చెప్పి మనం అనుకుంటున్నాం కదా, అందువలన వాటిని మనం డబ్బులు వాడుకోవచ్చు, దాచుకోవచ్చు. కానీ పసుపు కొమ్ములను మాత్రం యూజ్ చేసుకో అలా వాడుకున్నట్లయితే అరిష్టం కలుగుతుంది, చాలా వరకు అనర్థాలు జరుగుతాయి. కాబట్టి అలా చేయకూడదు. ఇలా ఎందుకు చేశామండి అంటే ఈ తిండికి కొరత ఉండకూడదు, తిండికి ఏ దుష్టశక్తి అడ్డుపడుతుందో దుష్టశక్తి నుంచి బయటపడడానికి పరిహారం చేశాం కాబట్టి అందులో ఉన్నటువంటి వాటిని మనం వాడుకోకుండా పసుపు వక్కలు వా పారే నీటిలో కానీ చెట్టులో కానీ వేయాలి. నెలకి ఒక్కసారి మనకి ఇలా పౌర్ణమి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితం అనేది రావడం మీరు చూస్తారు. మీ కళ్ళతో మీరు గమనించిన వారుగా అవుతారు. కాబట్టి ఈ విధంగా ఆలో చేయండి. కానీ ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేసి పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారు. అద్భుతమైన ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. ఒక్కసారి వేసి పెడితే మనం వేసి పెడుతూనే ఉంటామండి. ఎందుకంటే ఆ బియ్యం డబ్బాలో బియ్యం అయిపోవు. ఈ పరిహారానికి తిరిగి ఉండదు. పరిహారం మనకు అంతే బాగా సిద్ధిస్తుంది. బియ్యం డబ్బాలో మనం పెట్టుకున్నటువంటి వస్తువు కూడా మనకి అంతగానే సహకరిస్తుందని చెప్పాలి. మనకి దైవానుగ్రహాన్ని కలగజేస్తుంది, సహకరిస్తుంది. దేవుని యొక్క అనుగ్రహం కలిగి మనం బాగుండేలా కూడా ఈ పరిహారం మనకి పనిచేయడం అనేది జరుగుతుందని పురాణ గ్రంథాలు పండితులు చెబుతున్నారండి. అందువలన ఇలా ఆచరించండి. అది కూడా పౌర్ణమి తిథి రోజున చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. పౌర్ణమి తిథి రోజున ఏమిటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసినా ఫలితం రావడం అనేది మీరు చూడగలుగుతారండి. చూసిన ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కానీ బియ్యం డబ్బాలో ఎప్పుడు రెండు రూపాయలైనా సరే వేసి ఉంచాలి. మన ఇంటి బియ్యం బియ్యం డబ్బాలు అలా వేసి ఉంచడం వల్ల మనకంతా శుభం జరుగుతుంది. ధనానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. అలానే డబ్బు లేదు అనేటువంటి బాధ కలగదు. అయ్యో ఈరోజు లేదే అనేటువంటి సిచ్యువేషన్ రాదండి. కావాలంటే మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా బియ్యం సంవత్సరానికి సరిపడా సరి తెచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే నెలకు సరిపడా బియ్యం తెచ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఆరు నెలలకు ఒకసారి తెచ్చుకుంటారు, మూడు నెలలకు ఒకసారి తెచ్చుకుంటారు. వారి వారి స్థితిగతులను బట్టి తెచ్చుకుంటారు. కొంతమంది లేక రోజు కొంత కొంచెం తెచ్చుకుంటారండి. కానీ రోజు తెచ్చుకునే కంటే నెలకన్నా తెచ్చుకునే కంటే ఒకేసారి రెండు మూడు నెలలకు తెచ్చుకున్నామనుకోండి, మనకి దైవానుగ్రహం అనేది మనకి కలుగుతుంది. దేవుని యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. రోజు బియ్యం రోజు తెచ్చుకోవటం వలన ఏంటంటే మనకి ఏ అనుగ్రహం కలగదు. అన్నపూర్ణాదేవి కూడా మనల్ని అనుగ్రహించదు. ఎక్కడైతే చక్కగా నిలకడగా ఉంటాయో అక్కడ అన్నపూర్ణాదేవి నివసిస్తుందని నమ్మకం అండి. మనం రోజువారీ తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదే అది మనకి ఉండదు, అమ్మవారు ఉండడానికి కూడా ఇష్టపడదండి. అందువలన ఏంటంటే లక్ష్మీదేవి కావచ్చు, అన్నపూర్ణాదేవి కావచ్చు, మన ఇంటిలో ఉండాలి అంటే ఖచ్చితంగా మూడు నెలలకి ఆరు నెలలకి కనీసం నెల రోజులకు ఒకసారైనా సరే బియ్యాన్ని తెచ్చి తెచ్చుకోండి. ప్రతిరోజు మాత్రం అలా తెచ్చుకోవద్దు. అలాంటి సిచ్యువేషన్లో తెచ్చుకోలేము అనుకుంటే తెచ్చుకోండి, కానీ రోజు మాత్రం కాకుండా రెండు మూడు రోజులకు ఒక్కసారైనా తెచ్చుకోండి. అదే మనకి ఒక బస్తాడు బియ్యం డబ్బులు పోగు చేసుకొని ఒక నెల కన్నా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అందరికీ బస్తాడు బియ్యమే సరిపోవు, కొంతమందికి ఎక్కువ పడతాయి, కొంతమందికి తక్కువ పడతాయి. మీరు అవి తెచ్చుకొని చూసుకొని తెచ్చుకోండి, చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అలా రోజు తెచ్చుకున్న దానికంటే కూడా ఒకటేసారి తెచ్చుకోవడానికి మంచి ఫలితం ఉంటుంది, దైవానుగ్రహం అనేది కలుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం రోజు అన్నం వండుకుంటాం, ఉదయం పూట మాత్రమే. సాయంత్రం పూట మీరు ఏం చేయకూడదు, కానీ ఉదయం పూట మాత్రమే మీరు ఏం చేయాలంటే గిన్నెలో పోసుకుంటాం కదా, చాట్లో ఇటప్పుడు బియ్యంలో ఏంటంటే గుప్పెడన్ని బియ్యాన్ని తీసుకోండి. తీసుకొని ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసేసి ఏంటంటే ఆ బియ్యాన్ని దాచాలి. పదిహేను రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు కానీ ఒకసారి ఆ బియ్యాన్ని దాస్తాం కదా. ఆ బియ్యాన్ని మీరు ఏం చెయ్యాలంటే ఆ బియ్యాన్ని మీకు ఏదో ఒక కోరిక తెచ్చుకొని కోరిక తెచ్చుకొని దానం చెయ్యండి. తీసేటప్పుడు గుర్తుపెట్టుకుని మా భర్త సంపాదన పెరగాలి, భర్త బాగుండాలి, ఇల్లు బాగుండాలి, ధనానికి మాకు తిండికి కొరత ఉండకూడదు, ధనానికి ధాన్యానికి కూడా కొరత ఉండకూడదు అని చెప్పి రోజు గుప్పుడు బియ్యాన్ని తీసి దాచిపెట్టి ఆ బియ్యంతో మనం దానం కనుక చేసిన పేదవారికి ఇచ్చినా సరే, లేక ఆ బియ్యంతో మనం ఏదైనా సరే నైవేద్యం చేసి ఒక ఐదుగురికి పంచినా సరే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. దైవం యొక్క అనుగ్రహం కలిగి ఎప్పుడు మనం సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మన భర్త సంపాదన అంతకంతా పెరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. అందువలన ఒక్కసారి ఈ విధంగా మీరు చేసి చూడండి, మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోయి అదృష్ట ద్వారాలు తెరుచుకుని ధనానికి లోటు లేకుండా.